తర్వాత ఈ మతాల గోల ఎక్కువైపోయింది. నువ్వు ఈ మతమని, నేను ఈ మతమని, ఇంకో మతమని, మతం మతాలు లేవండి. మతాలు ఎక్కడ ఉన్నాయి? మతం కాదు కావాల్సింది, మతం కాదు. మతం అనుకునేవాడు మా మతంలో రండి, మా మతంలో రండి, మా మతంలో రండి అన్నవాడు ఆడు చెడిపోగా వచ్చినోడు కూడా చెడిపోతాడు. మతాలు ఎక్కడ ఉన్నాయి? దేవుడు ఒక్కడే, ఆయన యందు విశ్వాసం ఒక్కటే, పొందవలసిన ఆత్మ ఒక్కటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తరువాత
ఒకటి రెండు మార్లు వానిని విసర్జించు.
వారిని విసర్జించము.
అట్టివాడు మార్గం
ఏమన్నారండి ఇక్కడ? ఏమన్నారు ఇక్కడ? మతభేదములు కలిగించే వాళ్ళు ఉన్నారు ఎంతోమంది లోకంలో ఉన్నారని ఉన్న వాళ్ళందరూ వాళ్ళే మతభేదములే. సరే, దేవుళ్ళలోకి వచ్చారు బాగానే ఉంది, ప్రభువులోకి వచ్చారు బాగానే ఉంది, దేవుని యందు ఉన్నారు బాగానే ఉంది. నీకు మతం ఎందుకు? నీకు మతభేదం ఎందుకు? మతాలే ఆయన మోక్షాన్ని తీసుకెళ్తాయా? మతాలను మోక్షం తీసుకెళ్తాయండి? దేవుడు ఒక్కడే నేను మోక్షాన్ని తీసుకెళ్ళేది. భూలోకంలో కూడా మంచి జీవితం ఇచ్చి నిన్ను దీవించి ఆశ్రయించి నడిపించేది ఆయన ఒక్కడే, మతం కాదు. మతభేదములు మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వారిని విసర్జించము, వారి జోలికి వెళ్ళబాక. అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని నీవే ఎరుగుదువు.
మార్గం తనకు తానే శిక్ష పాపము నీ వెరుగుదువు.
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎవడైతే మతభేదాలు, మతాలు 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 మా మతం మా మతం అన్నాడో వాడికి ఏమవుతుందంట? అట్టివాడు మార్గం తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని నీవు ఎరుగుదువు.
తానే శిక్ష విధించు పాపం చేయించున్నాడని నీ వెరుగు.
హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి మనకేంటి, మనమేంటి, ఏంటమ్మా మనం చెప్పరే? మనదే మతం? మనదే మతం అండి? మన మతం లేదు, మన మతం లేదు. దేవుని మార్గమే మనకి, యేసయ్యే మనకి, ప్రభు మార్గమే మనకు ముఖ్యం. యేసయ్య దగ్గర రావటమే మనకు ముఖ్యం, దేవుడే మనకు ముఖ్యం, మతం కాదు ముఖ్యం. అర్థమవుతుందా? మళ్ళీ ఒకసారి పూర్తి చదువుకుందాం. ఇది తీతు మూడో అధ్యాయము పది పదకొండు వచనాలు. మత భేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వారిని విసర్జించము.
కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు వారిని విసర్జించు. అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకుని వాడై పాపము చేస్తున్నాడని నీ వెలుగుదువు.
అట్టివాడు మార్గం తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని నీ వెరుగుదువు. హల్లెలూయా, ప్రైజ్ the lord.
హల్లెలూయా. Praise the Lord.